మీరు మీరు చేయకుండా తహసీల్దార్ మీద మీద మీరు ఎందుకు ప్రతి నెల ప్రతి డిపార్ట్మెంట్ రివ్యూ మీటింగ్ పెడుతున్నా కంపల్సరీ ఎందుకంటే నాకు ఆశించిన స్థాయిలో ఒప్పు జరగడం లేదు ఎందుకంటే ఒక పని చెప్పి పంపిస్తే మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు నాకు పని జరగడం లేదని చెప్పేసి వెళ్ళిపోతున్నారు ఎందుకు నీకు చెప్పిన ఆ పలాని వేరే ఒక అడిగిన ఏమాతో ఏం చెప్పినా ఏమో తెలియదు కానీ ఈ పని కాకుండా పెడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు పంచాయతీ సెక్రటరీ దగ్గరికి పోయినా పలాని పని కావాలని చెప్తే ఈ వార్డు ఇక్కడికి ఉన్నాడు ఏమి ఈ వార్డు ఇక్కడ సమస్య పరిష్కారం అయితే పంచాయతీ సెక్రటరీ తెలదా ఎన్ని ఒక పరిష్కారం అయితే తెలదా మీరు చేస్తే కదా వాళ్ళు చేసేది కొంతమంది పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు ఎక్సలెంట్ పని చేస్తున్నారు నేను అందరూ చేయనటువంటి వాళ్ళు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరొకసారి కూడా చెప్తున్నారు మీ పద్ధతులు మార్చుకోండి లేకపోతే నేను కూడా నేను చేయాల్సిన పని నేను చేయాల్సి వస్తుంది కాబట్టి అందరం ప్రశాంతంగా పని చేసుకుంటూ గవర్నమెంట్ మంచి పేరు రావాలనేది స్థాయిలో ఉన్నటువంటి మీరే కీలకము ఒక గ్రామానికి సంబంధించి రెవెన్యూ విఆర్ఓ కావచ్చు పంచాయత్ సెక్రటరీ కావచ్చు ఇవాళ మీకు సచివాలయంలో సబ్సరి స్టాఫ్ ఉన్నారు ఎక్కువ చేయించుకోండి పని చేయించుకోండి పని చేసుకోకుండా ఎవరు వద్దనడం లేదు ప్రతి సచివాలయంలో మహిళా పోలీసులు ఉన్నారు వాళ్ళు లీవ్ కావాల్సి ఎన్ని ఒకడికి వస్తారు కావాల్సి పోలీస్ స్టేషన్ పోతారు వాళ్ళు ఏం పని చేస్తున్నారు డైలీ మొబిలైజేషన్ ఎక్కడ ఉంది వాళ్ళ సూపర్వైజరింగ్ ఏమి గతంలో కూడా చెప్పిన నేను ప్రతి స్కూల్ దగ్గరికి మహిళా పోలీసులు విజిట్ చేయాలా అంగన్వాడీ సెంటర్లు కావచ్చు స్కూల్స్ కావచ్చు అన్ని కూడా విజిట్ చేసి గ్రామంలో ఎక్కడైతే ఆకతాయి వాళ్ళు ఉన్నానో ఐడెంటిఫై చేసి చెప్పండి అని కూడా చెప్పాము ఇంతవరకు మార్క్ ఒక్కరు కూడా చెప్పలేదు కాబట్టి మనం ఏదైనా సరే మన సమస్య పరిష్కారం కానటువంటిది ఏమీ లేదు పరిష్కారం చేయడానికి మార్గాలు ఉంటాయి దాన్ని అన్వేషించకుండా మీకు మేమెదు చేయాలి అనే ఉద్దేశంతో చాలా వరకు ఎస్పెషల్లీ టౌన్ కూడా ముఖ్యంగా టౌన్ లో కూడా చాలా సమస్యలు వస్తున్నాయి మీరు చేసేటువంటి పని వల్ల ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా చెడ్డ పేరు రావాలన్నా మీ చేతుల్లో ఉంది